హలో బావా, వచ్చేలోకి లేట్ అవుతుంది. ఆ వచ్చేటప్పుడు ఏం తినేసి రా బాకా. ఏంలే, నీకోసం కేక్ చేసి పెడతా. ఆ ఏం తిన్ ఏం తినకుండా రా, తినేసి వస్తావేమో. ఆ స్పెషల్గా నీకోసం ఆ కేక్ తయారు చేద్దామని రా. ఆ, సరే, నీకోసం రెడీ చేసి ఉంటా. ఆ సరే ఉంటా అయితే. అబ్బా, ఎట్టైనా సరే తొందరగా రెడీ చేసి పెట్టాను మా బావ చెల్లికి. ఫస్ట్ టైం కేక్ రెడీ చేస్తున్నాను, ఎట్లాగ ఏమో, అయినా ట్రై చేస్తా ఒకసారి. ట్రై చేసేస్తా వచ్చేలకి. కేక్ ఎందుకు వచ్చింది? యూట్యూబ్లో చూసినట్టే చేశాను కదా నేను. వాళ్ళు వాళ్ళు ఏం చెప్పారు అన్ని చేశాను కదా నేను. వాళ్ళకేం నీట్గా వచ్చింది, నాకేమో పిండి పిండిగా అయిపోయింది. ఇప్పుడు వద్దాగా ఫోన్ చేసిరా నీకోసం కేక్ చేసి పెట్టుంటాను రా అని చెప్పాను నేనేమో. వద్దాగా గుమ్ముగుండే వాడిని గెలికి రా అని చెప్పాను. వద్దాగా తిట్లు తిట్టించుకుంటా ఇప్పుడు నేను ఎడ చేయాలి? సరే ఏదో ఒక ప్లాన్ చేస్తా. అయింది ఏదో అయిపోయింది, సరే ఏదో ఒక ప్లాన్ అలా చేయాలా. ఏం చేయాలి, ఏం చేయాలబ్బా? వచ్చేళ్ళకి ఏదో ఒకటి చేసి పెట్టాలా, ఎట్లా ఏదో ఒకటి చేయాలి. వచ్చేసాడు. అబ్బా, ఎట్ చేయాలి ఇప్పుడు? వస్తున్నా వస్తున్నా.
ఏది కేక్ చేశానండి?
ఆ చేసా,
ఏది తీసుకురా పో, నీ కేక్ రాదు కదా.
యూట్యూబ్లో చూసి నేర్చుకున్నా.
యూట్యూబ్లో చూసి నేర్చుకున్నా.
యూట్యూబ్లో చూసి నేర్చుకున్నా,
నాకేదో డౌట్గా ఉంది, బాగా వచ్చింది అసలు.
బాగా వచ్చింది.
నువ్వు ఎప్పుడు చేయలేదా?
అదే యూట్యూబ్ నీ కోసం నేర్చుకున్నా, యూట్యూబ్ లో చూసి నేర్చుకున్నా నీ కోసం.
పోయి తీసుకురా పో, ఎలా ఉందో చూడాలా.
ఆహా, ముందు టేస్ట్ చేయాలి, కళ్ళు మూసుకో నువ్వు.
అదేంది అది అది ఎట్లుంటుందో తేడాగా ఏమైనా ఉంటుందేమో.
అంటే నా మీద నమ్మకం లేదు నీకా?
నమ్మకం ఉంది. సరే పో, తీసుకురా పో.
తీసుకొస్తా, కళ్ళు మూసుకో.
ఆ, ఎట్టుంటుందో ఏందో. తీసుకొచ్చావా?
వస్తున్నా, కళ్ళు మూసుకో.
ఏదైతే
ఆహా, నువ్వు పట్టుకోవాలి, నేను పెడతా తిను.
పెడతా.
కళ్ళు మూసుకో.
ఉమ్.
ఎట్టుందా?
అబ్బా సూపర్గా ఉంది. ఇంత బాగా ఎట్ట చేసావు నువ్వు?
బాగుందా? నీకోసం.
అచ్చం అసలు బేకరీలో తిన్నట్టే ఉంది. అంత టేస్ట్ ఎలా చేసావు? తెచ్చిపి
ఆహా, చూపి పర్లేలే, బాగుంది కదా, నీకోసం ఫస్ట్ టైం చేసే నేను.
సూపర్గా ఉంది, భలే చేసావు. ఇంత బాగా చేస్తావు అనుకోవాలి నేను. ఎక్కడ నేర్చుకున్నావు నువ్వు?
యూట్యూబ్ లో చూసి నేర్చుకున్నా.
యూట్యూబ్లో చూసి ఇంత బాగా చేసా?
నాకు కూడా ఏం తిట్టు చేసాను ఆశ్చర్యపోయా నేను.
ఏది ఇంకో ఒకసారి చీపి చీపి
అబ్బా, ఆ చూపి పర్లేదులే, వద్దు వద్దులే, నువ్వు తిన్నావు కదా, నీకు బాగుంది కదా.
చీపి ఒకసారి బాగుంది చూడమల్లి ఎట్ట చేసావా?
ఆహా వద్దు వద్దు, ఆహా చూ చూడకూడదు, ఆహా వద్దు చూడకూడదు, వెళ్ళు నువ్వు తిన్నావు కదా, మళ్ళీ చూసేది ఎందుకు, మళ్ళీ చూసేది ఎందుకు ఇంకా?
చీపి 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 తిన్నా అసలు ఏంది అసలు చీపీకుండా నోట్లో పెట్టేది ఏంది అసలు? ఎట్టుంది? ఆగు అసలు, ఆగు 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 ఆగు.
ఆహా వద్దు,
ఇదేంది ఇది?
ఇదేం బేకరీలో కొనుక్కొచ్చినట్టుందా?
లేదు, ఇదిగో నేను చేసా యూట్యూబ్ లో చూసి దగ్గర పెట్టుకుని ఫోన్ మరి ఆమె చూసి చేసా. వాళ్ళకేం నీట్ గా వచ్చింది, నాకేం నీట్ గా రాలా, పిండి పిండిగా అయిపోయింది నాకు.
అందుకని
ఆమె ఎట చేయాలరా అనుకోని నేను వచ్చాడని నన్ను తిడతాడు ఇంకా అని చెప్పి తొందరగా వెళ్ళి బేకరీకి పోయి ఆమె తీసుకొచ్చా కేక్.
ఇదేదో నేను చేసా అంటే బిల్డప్ గా మాట్లాడేవు.
ఛ, దొరికిపోయాను.
కేక్ రాకుంటే ఓవర్ యాక్షన్ ఎందుకో, గమ్ముగా నోరు మూసుకొని ఉండొచ్చు కదా. నాకు ఫోన్ చేసి తొందర తొందరగా రా, నేను కేక్ చేసి రెడీ చేసి పెట్టేస్తున్నాను అని చెప్పి, నేను ఇంకా నిజంగా నువ్వు చేస్తున్నావు కావాలనుకున్నా. రాదు కదా అని డౌట్ వచ్చింది నాకు, రాదు కదా ఎట్ట చేస్తావు అబ్బా అనుకున్నా. నువ్వు చేదు అంత కాన్ఫిడెన్స్ గా చెప్పేటప్పుడు ఆ చేస్తుంటుంది అనుకున్నా. బేకరీ నుంచి తీసుకొచ్చి పెట్టావు. ఇది కాకుండా ఇంకేరే కేక్ లేని చిక్కలా నీకు అక్కడ
ఆ లేదు తెచ్చా.
తీసుకొచ్చా?
ఆ ఇది కలర్గా ఉంది ఇది పెట్టా.
ఇది పెట్టావు అయితే సరే, ఇది నాకెందుకు, నువ్వే తిను.
ఆహా నాకొద్దు, నేను తెచ్చుకున్నాలే, నాకు అంద ఆ ఉందలే.
తిను, తెచ్చుకున్నా. ఓ ఇంకా తీసుకొచ్చా?
ఆ తెచ్చా. మామూలుగా ఇదే పెట్టబాబయ్యా, అది కొద్దిగా రెడ్ కలర్ లో బాగుంది అని చెప్పి దాన్ని పెట్టా.
ఇది ఒకరో టేస్ట్ ఉంటుందని చెప్పి దాన్ని పెట్టావు.
ఆ ఇది కానీ పెట్టుంటే అసలు గుర్తుపట్టేవాడు కాదు, దీన్ని పెట్టాల్సింది నేను. అది పెట్టి అది పెట్టి దొరికిపోయా.
బేకరీ కేకులు ఎట్టయినా చిక్కిపోతుంది. నేను చూస్తాను కదా నువ్వు ఎలా చేసావో, నేను చూడబడలే కేక్ని. ఏదో ఒక మొక్క నోట్లో పెట్టేసి అయిపోయింది అయిపోయింది అంటే ఒప్పుకోను కదా. సరే ఇప్పుడు ఏం చేయమంటావు అయితే?
తిను
ఈ నాకొద్దు, ఈ బేకరీలో ఈ కేకులు క్రీమ్ అంతా ఎక్కువ పోయిస్తుంటారు, జలుబు చేస్తుంది. నేను ఇంకా నువ్వు చేసే కావాలి, ఇంట్లో చేసిన కేక్ పెద్ద తీపి ఉండదు, అవి తినొచ్చు అని చెప్పి నేను అనుకున్నా.
అంటే నేను తీసుకొచ్చి తినవా నువ్వా?
ఏంది నువ్వు మళ్ళీ ఎక్కువ మాట్లాడుతున్నావు ఏంది?
ఆ
నువ్వేం చెప్పావు ఫస్ట్? నేను చేస్తున్నాను ఇంట్లో అని చెప్పావు, బేకరీ నుంచి తీసుకొస్తున్నానని చెప్పా.
అవును, ముందు ట్రై చేసా, యూట్యూబ్ లో చూసి అన్ని ఏం చేశారో వాళ్ళు అన్ని చేసి ట్రై చేసి అన్ని చేస్తే చేస్తే అక్కడ వాళ్ళకేం నీట్ గా గుండ్రంగా వచ్చింది, నాకేం పిండి పిండిగా వచ్చేసింది.
అందుకే వాళ్ళకి వస్తుంది, వాళ్ళకి వచ్చు కాబట్టి వస్తుంది, నీకు రాదు కాబట్టి రాదు. నువ్వు ఓవర్ యాక్షన్ చేయకూడదు.
తెచ్చాను కదా తిను.
ఈ నాకెందుకు, ఈ నువ్వే తిను, తిను తిను, నాకెందుకు, నువ్వే తెచ్చుకున్నావు కదా, తిను తిను తిను, పట్టుకో, నువ్వే తిను, నాకెందుకయ్యా.
ఏం నాకొద్దు వద్దు, ఆహా నాకొద్దు, వద్దు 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 వద్దు. ఛ, వద్దాగా వీడియో చూసినప్పుడేమో వచ్చేసి ఇలా చేసే వచ్చి అనుకున్నాను నేను, నేను కేక్ చేసి పెడతానని చెప్పి, లేకుంటే ముందు కేక్ రెడీ చేసేసి అప్పుడు పిలవాల్సింది. నేను పొరపాటు చేసా వద్దాగా. నేనేమో రా తొందరగా వద్దా నా పరువు ఈ రోజు. సరే ఎట్టయినా సరే ఆ కేక్ మటుకు నేర్చుకొని ఈసారి అన్న బాగా బాగా చేసాను బాగా నిరూపించుకోవాలా. Hi friends, welcome to our channel. Friends ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ మా వీడియోస్ ఎలా ఉన్నాయో చూస్తున్నారు కదా అందరూ. మా వీడియో నచ్చినట్లయితే కామెంట్స్ లో కామెంట్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. మాకు ఎంత సపోర్ట్ చేస్తే అన్ని వీడియోస్ మాకు ఎక్కువ తీయాలనిపిస్తుంది ఫ్రెండ్స్. ఏదో మాకు తెలిసిన చిన్న చిన్న వీడియోస్ అయితే తెస్తున్నాము, కామెడీ వీడియోస్.
ఎలా ఉన్నాయో కామెంట్స్ లో కామెంట్ చేయండి. ఎక్కువ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, లైక్ చేయండి. లైక్ అయితే చాలా మంది ఇవ్వడం లేదు. వీడియో ఏమో చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు. లైక్ ఎక్కువ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నన్నైతే చాలా అంటే చాలా ఆదరిస్తున్నారు మీరందరూ. ఫ్రెండ్స్ నేనైతే షార్ట్ వీడియోలు అయితే తీయట్లేదు. స్టార్ట్ చేసిన కానీ షార్ట్ వీడియో ఒక్క షార్ట్ వీడియో కూడా పెట్టలేదు. మామూలుగా అయితే షార్ట్ వీడియో పెడితే సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది వస్తారు. నేనైతే ఎందుకులే షార్ట్ వీడియోలు అని చెప్పాను, అన్ని పెద్ద వీడియోలు స్టార్ట్ చేసాము. పెద్ద వీడియో స్టార్ట్ చేసినా కానీ నాలుగు వేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీరు అంత సపోర్ట్ చేశారు నన్నైతే. మీ అందరు నన్ను ఒక ఫ్యామిలీ ఒక్క మీ ఫ్యామిలీ మెంబర్స్ లాగా నన్ను ఒకరిని కలుపుకున్నారు ఫ్రెండ్స్. అయితే చాలా ఆనందంగా ఉంది నాకైతే. నాకైతే చాలా సపోర్ట్ చేశారు మీరు. షార్ట్ వీడియోస్ పెట్టకపోయినా కానీ నా పెద్ద వీడియోస్ అయితే చూస్తున్నారు. మామూలుగా అయితే చాలా మంది అయితే షార్ట్లే ఎక్కువ పెట్టున్నారు. నేనైతే షార్ట్ వీడియోలు ఏం పెట్టలేదు, అన్ని పెద్ద వీడియోలే తీస్తున్నాను, అన్ని లాంగ్ వీడియోలే తీస్తున్నాను ఎక్కువ. నాకైతే చాలా సపోర్ట్ చేశారు మీరు. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ ఎలా ఉన్నాయో చూస్తున్నారు కదా, మాకు సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్. ఫ్రెండ్స్ మేమైతే ఎలా కామెడీ వీడియో తీసాము, ఎలా ఉందో చెప్పండి. మీకు మేము తీస్తున్నాం కదా వీడియోస్, అవి ఎలా ఉన్నాయో చెప్తున్నారు, కామెంట్స్ అయితే కామెంట్ అయితే చేస్తున్నారు చాలా మంది. ఫ్రెండ్స్ ఇంకా ఎన్ని ఇంకా ఎంత ఎన్ని అంటే ఎలాంటి వీడియోస్ కావాలి చెప్పండి, కామెంట్స్ లో కామెంట్ చేయండి. మాకు మాకు ఇలాంటి వీడియోస్ పెట్టండి, ఇలాంటి కామెడీ వీడియోస్ చేయండి అని చెప్పి మా కామెంట్స్ లో కామెంట్ చేయండి, మేమైతే చేస్తాము. ఫ్రెండ్స్ మాకైతే తెలిసిన వరకు అయితే చేస్తున్నాము వీడియోస్. ఎలా ఉన్నాయో చూసి లైక్ చేయండి మా ఛానల్ ని, మా వీడియోస్ కూడా సపోర్ట్ చేయండి. చాలా వరకు సపోర్ట్ చేశారు, ఎక్కువ బూస్ట్ కూడా అవుతుంది ఛానల్ అయితే. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. నన్ను అయితే చాలా సపోర్ట్ చేస్తున్నారు మీరందరూ, అందరికి చాలా thanks మీ అందరికి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంత ఆపేస్తున్నాను. Okay friends, bye.